Welcome to Namitha News. ఎంపీ మిథున్ రెడ్డికి త్వరగా బెయిల్ రావాలని పూజలు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ ప్రచారం చేస్తున్న పీటీఎం నాయకులు. తంబళ్లపల్లి నియోజకవర్గంలోని పెద్ద తిప్ప సముద్రం మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కూటమి నాయకులు అక్రమ కేసుల్లో ఇరికించిన ఎంపీ మిథున్ రెడ్డికి త్వరగా బెయిల్ మంజూరు కావాలని నేడు పాపాగ్ని నది ఒడ్డునున్న సంగమేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు చేసి 106 టెంకాయలు కొట్టారు. తదనంతరం టి సదుం నవాబుకోట పంచాయతీలోని పలు గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ఎన్నికల సమయంలో కూటమి నాయకులు బూటక హామీలతో గద్దెనెక్కిన చంద్రబాబు మోసం చేశారని కరపత్రాలు పంపిణీ చేసిన స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు.
బాబు షూరిటీ. వైసీపీ ఓటేలా, కానీ ఇప్పుడు పరిపాలన ఎట్లుంది వెంకటరప్పన్న? ముందు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుందా?
ముందే బాగుంది.
ముందంటే జగన్మోహన్ రెడ్డి పాలన.
జగన్మోహన్ రెడ్డి ముందు బాగుంది. ఇప్పుడు సుఖం లేదు.
ఇప్పుడు మాకు ఇప్పుడు మూడు సార్లు ఇంకొస్తాను, మాకు ఓటేయలే మీరు. టీడీపీకే ఓటేసినారు. ఎవరికి వేసినారు ఓటు?
టీడీపీకే వేసినాము.
కానీ పరిపాలన ఎట్లుంది?
ఇప్పుడు సర్లేదు అని చెప్తాను కదా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన
స్కీములు రాలా, కొన్ని లక్షల కోట్లు మింగేసినాయి.
చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది.
Thank you, thank
బాబు షూరిటీ! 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 బాబు షూరిటీ!
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, బాబు షూరిటీ బాబు షూరిటీ బాబు షూరిటీ బాబు షూరిటీ ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. మోసం గ్యారంటీ. మోసం గ్యారంటీ. మోసం గ్యారంటీ. మోసం గ్యారంటీ. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై జగన్, జై జగన్.